షుగర్ ఉన్న వాళ్ళు నైట్ భోజనం ప్లేస్లో జస్ట్ ఫ్రూట్స్ తీసుకోవచ్చా లేదా అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. అండ్ చాలా మంది పేషెంట్స్ కూడా ఏం చేస్తుంటారు, ఇలా చేస్తే అంటే డిన్నర్ మొత్తమే తినకుండా జస్ట్ ఫ్రూట్స్ తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుందేమో అని చెప్పి జస్ట్ ఫ్రూట్స్ తీసుకుంటారు. అయితే దీనివల్ల ఏం ప్రాబ్లం వస్తుందో చెప్తా వినండి. నార్మల్గా మీరు జస్ట్ ఫ్రూట్స్ తీసుకుంటే ఎంత తీసుకుంటారు? ఒకటి రెండు అయితే తీసుకోరు, ఒక నాలుగైదు ఫ్రూట్స్ అలా తీసుకుంటారు. అయితే మీరు జస్ట్ ఒకటి రెండు ఫ్రూట్సే తీసుకున్నారనుకోండి, దాంట్లో ఏంటంటే మీకు బాడీకి అవసరమైన ప్రోటీన్ కానీ లేకపోతే ఫ్యాట్స్ కానీ ఇవన్నీ అందవు అన్నమాట. సో ఏమవుతుంది, మీకు నైట్ టైం అనేది ఆకలి ఎక్కువగా అవుతుంది మీరు జస్ట్ వన్ టూ ఫ్రూట్స్ అలా తీసుకుంటే. లేదు మీరు ఒక నాలుగైదు ఫ్రూట్స్ కానీ దానికంటే ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది, ఇవి న్యాచురల్ షుగర్సే అయినా కూడా షుగర్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. అంటే పోస్ట్ ప్రాండియల్ షుగర్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా పెరుగుతుంది. సో అందుకోసమే ఈ ఫ్రూట్స్ అనేది నైట్ టైం అనేది అవాయిడ్ చేయండి జస్ట్ డిన్నర్ లాగా. సో మీరు ఏం చేయాలంటే నైట్ టైం ఈ మిల్లెట్స్ తీసుకుంటే బెటర్ ఉంటుంది. ఈ ఫ్రూట్స్ ఎప్పుడు తీసుకోవాలంటే ఈవినింగ్ టైం స్నాక్స్ లెక్క ఒక పెద్ద ఫ్రూట్ అయితే హాఫ్, చిన్న ఫ్రూట్ అయితే ఒకటి అలా తీసుకోండి. అలా తీసుకుంటే కరెక్ట్ ఉంటుంది. కానీ డిన్నర్లో తీసుకుంటే మాత్రం మీకు అవసరమైన పోషకాలు అన్నీ అందవు. అండ్ అదే కాకుండా షుగర్ కూడా పెరుగుతుంది. అర్థమైంది కదా? మరి మీరు డిన్నర్లో ఏం తీసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.